మౌనమే మేలు అంతకన్నా దారే లేదు. పది శాతం సీట్లు రాకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వరు అని పార్లమెంటు చరిత్ర తిరగేస్తే అర్థమవుతుంది. అయితే ఢిల్లీ అసెంబ్లీలో ఇచ్చారు అని మరో వాదన. ఆ సంగతి వదిలేస్తే అధికారంలో ఉన్నప్పుడు నాలుగు ఐదుగురిని లాగేస్తే ప్రతిపక్షం సీటు ఉండదు అని అన్న మాయన్న ఇప్పుడు గబాల్న రూల్ బుక్ గుర్తొచ్చి అలా లేదు అని లేఖ. ఇది డిమాండా? రిక్వెస్టా అని అర్థం కాలేదు. అలాంటి రూల్ ఉన్నట్లు ఒక కాగితం తిప్పుతున్నారు. మా అన్న జగనన్న ఇప్పుడు ఏదో ఒకటి చేసి అభాసుపాలు అవటం కన్నా కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇస్తున్నాం అని మౌనంగా ఉండటం ఉత్తమం. ఇక తల్లి కాంగ్రెస్లో పిల్ల కాంగ్రెస్ విలీనం అని గాసిప్స్. ఒక ఫోటో కూడా వదిలారు. ఫోటో బ్యాక్గ్రౌండ్ చూస్తే కర్ణాటక ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నట్లు ఉంది. అది ఫేక్ అని అర్థమవుతుంది. షర్మిలను తప్పిస్తే అనే కారణం చూస్తే ఇక్కడ అధ్యక్షురాలు చెల్లి కింద పనిచేయాలి అనే ఈగో వారిని తప్పించినా భవిష్యత్తులో మక మరొక మరొకరిని నియమిస్తారు. జాతీయ పార్టీ అంటే దీర్ఘకాలం అధ్యక్షులుగా ఉండటం కష్టం. కనీసం విలువ ఉండదు. ఇదంతా సమంజసం అనిపించడం లేదు. పైగా కేసులు పెట్టుకొని మోదీని ఎదిరిస్తే మరుక్షణం సీబీఐ, ఈడీ యాక్టివ్ అవుతారు. విలీనం చేసి ఏం లాభం ఉంటుంది? మరింత పోగొట్టుకొని మరింత పల్చనవటం తప్ప.